విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఆరవ రోజు లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తుంది. త్రిపురాత్రయంలో రెండో శక్తి లలిత అమ్మవారు. భండాసుర సంహారం కోసం అవతరించిన లలితా త్రిపుర సుందరి భీకరమైన యుద్ధం చేసింది. త్రిపుర సుందరి అంటే మూడు లోకాలను పాలించే దేవత అని అర్థం. ప్రకృతి శక్తికి ప్రతీక లలితాదేవి. పంచభూతాలన్నీ ఒకదానిలో ఒకటి ఇమిడి ఉన్నాయి. శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం అని ఐదు రూపాల్లో ఒకదానిలో ఒకటి చొచ్చుకుని ఉన్నాయి. వీటన్నింటిలోనూ మరో శక్తి ఇమిడి ఉంటుంది. ఆ శక్తినే లలితగా భావిస్తారు. దేశ ఉపాసకులకు ఈమెను ముఖ్య ఉపాస్య దేవతగా కొలుస్తారు. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపం ఈమెది. పంచదశాక్షరి మహామంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరి దేవిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి లలితాదేవి. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపం. కుడివైపు శ్రీ మహాలక్ష్మీదేవి, ఎడమవైపు సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. లలిత అమ్మవారి దర్శనం దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభిష్టాలను సిద్ధింపచేస్తుంది. ఈ తల్లి నామాలను నిత్యం స్మరించుకునే వారి ఇంట సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. మరి అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.